హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎంతమంది ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి. అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి నిజంగా నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే వికలాంగుల సోదరులకి ఆరు వేల పదహారు రూపాయలు వస్తాయని చాలామంది డౌట్లు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో ఆర్థిక ఇబ్బందులు అయితే ఉన్నాయి కాబట్టి ఈసారి నిజంగా ఇస్తారా ఇవ్వరని చాలామంది అపోహ పడుతున్నారు. కాబట్టి వాళ్ళందరి కోసం ఈ రోజున మన సీతక్క గారు గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు గత వారం నుంచి అందరికైతే గుడ్ న్యూస్ అయితే చెప్తున్నారు. కాబట్టి ఈసారి మన తెలంగాణలో ఎలాంటి మార్పులు అయితే చెందబోతున్నాయి, అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఓకేనా? ఇప్పుడైతే మనం అయితే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులకైతే ఈ నెల నుంచి ఆసరా పెన్షన్ అయితే రద్దు చేయడం అయితే జరుగుతుందండి. దాని ప్లేస్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో హామీ ఇచ్చిన విధంగా ఏదైతే ఆసరా చేయూత పథకం ఉందో ఈ పథకం ద్వారా రావాల్సిన డబ్బులు నాలుగు వేల పదహారు రూపాయలు ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, నాలుగు వేల పదహారు రూపాయలు వచ్చేసి మన తెలంగాణలో ఇప్పుడైతే డబ్బులు విడుదలవుతున్నాయి. అది కూడా ఎవరికైతే వృద్ధులు, ఒంటరి మహిళలు అయితే ఉన్నారో వాళ్ళకైతే వచ్చేస్తున్నాయి. వికలాంగులు సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకైతే రావడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి మే నెల ఏదైతే పెన్షన్ అయితే రాబోతుందో ఆ వచ్చే పెన్షన్లో కొన్ని మార్పులు అయితే చేస్తున్నారండి. ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి ఇప్పుడు మూడు లక్షల మంది అర్హత పొందడం అయితే జరిగింది. ఇకపై ఏదైతే కొత్త పెన్షన్ అయితే వస్తుందో ఎవరైతే అప్లై అయితే చేసుకున్నారో ఒక ఐదు లక్షల మంది అప్లికేషన్స్ అయితే చేశారని గత నెలలో అయితే చెప్పానండి. ఆ నెల నుంచి నెల అయితే కొంచెం అయితే ఇంకా పెరగవచ్చు. కాబట్టి మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ముందుగా పాత వాళ్ళకైతే వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. హామీ ఇచ్చిన విధంగా పాత వేలు ఎవరైతే ఉన్నారో మూడు లక్షల మంది వాళ్ళకైతే వచ్చేస్తాయి. అలాగే ఈసారి ఎవరైతే కొత్తగా అప్లై చేసుకుని ఉన్నారో వాళ్ళు కూడా వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత వచ్చే నెల నుంచి వాళ్ళు కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందవచ్చు. కాబట్టి ఈసారి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి కాంగ్రెస్ ప్రభుత్వం. అలాగే సీతక్క గారు కూడా మనకైతే శుభవార్త ఈ రోజున చెప్పేశారు. కాబట్టి మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఓకేనా? So thank you for watching friend. జై హింద్.